నారాయణ. ఈరోజు మనం ముక్కోటి ఏకాదశి గురించి తెలుసుకుందాము. ముక్కోటి ఏకాదశి ఎలా వచ్చింది, ఆ రోజు ఎందుకు ఉపవాసం ఉంటారు అనే విషయాలపై చర్చించుకుందాము. మొదట మురాసురుడి కథ తెలుసుకుందాము. కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను సత్పురుషులను బాధించేవాడు. దేవతలు తమ గోడును విష్ణుమూర్తికి విన్నవించి రక్షించమని ప్రార్థించారు. విష్ణువు మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరిస్తాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకొని వెళ్ళి సాగర గర్భంలో దాక్కుంటాడు. మురాసురుణ్ణి బయటకు రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్తాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువును వధించడానికి అదే అనువైన సమయమని కత్తిని ఎత్తుతాడు. వెంటనే మహాలక్ష్మి దుర్గ రూపంలో అక్కడ ప్రత్యక్షమై మురాసురుని సంహరిస్తుంది. విష్ణువు లేచి ఆమెను మెచ్చుకొని ఆమెకు ఏకాదశి అనే బిరుదునిస్తాడు. అప్పటి నుండి ఏకాదశి వ్రతం ప్రాచుర్యం పొందింది. ఇంకో కథ ఉంటుంది, అది పుత్రద ఏకాదశి కథ అని కూడా అంటారు. దాని గురించి కూడా తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశినే పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు. దీని గొప్పతనాన్ని వివరించే కథ ఏంటిదంటే, పూర్వము సుకేతుడు అనే మహారాజు భద్రావతి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతని భార్య చంపక మహారాణి అయిన గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ, అతిథి అభాగ్యతలను గౌరవిస్తూ, భర్తను పూజిస్తూ, ఇంకా ఎన్నో పుణ్యకార్యాలు వ్రతాలు చేస్తూ ఉండేది. వారికి పుత్రులు లేకపోవడం జీవితంలో తీరని లోటుగా మారింది. వారు పుత్రకాంక్షతో ఎన్నో తీర్థాలను సేవిస్తూ ఒక పుణ్యతీర్థం వద్ద కొందరు మహర్షులు తపస్సులు చేసుకుంటున్నారని వారు తెలుసుకొని వారిని సేవించి తనకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థిస్తాడు మన రాజు. ఈ మహారాజు వేదనను గ్రహించి మీకు పుత్ర సంతాన భాగ్యము తప్పక కలుగుతుందని దీవిస్తూ, నేడు ఏకాదశి కావున నీవు నీ భార్యతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన యెడల మీ కోరిక తప్పక నెరవేరుతుందని చెప్తాడు. అంతటా ఆ వ్రత విధానాన్ని వారి ద్వారా తెలుసుకొని వారికి మనఃపూర్వకంగా ప్రణమిల్లి సెలవు తీసుకుంటాడు. వెంటనే నగరానికి చేరుకుని జరిగిన విషయాన్ని భార్య చంపకకు చెప్తాడు. ఆమె సంతోషించి వారిద్దరూ భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీనారాయణను పార్వతీ పరమేశ్వరులను పూజించి మహర్షులు ఉపదేశించిన విధంగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. అనంతరం కొద్ది కాలానికి కుమారుడు కలుగుతాడు. ఆ పిల్లవాడు పెద్దవాడైన తర్వాత తల్లిదండ్రుల కోరిక ప్రకారము యువరాజు అవుతాడు. ఆయన పరిపాలనలో ఏకాదశ వ్రతాన్ని ప్రజలందరి చేత ఈ వ్రతాన్ని చేయిస్తాడు. పుత్రుడు కలిగాడు కాబట్టి పుత్రద ఏకాదశి అంటారు. అయితే మరి ఈ ఏకాదశి ఏంటిదంటే మనం చూసుకుంటే ఏకాదశికి ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరము మకర సంక్రమం వరకే జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది.
ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయి. వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామున్నే భగవంతుడి కోసం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకాన్ని దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైందని, అంతటి పవిత్రమని ప్రజలు నమ్ముతారు. ముక్కోటి ఏకాదశి నాడే ఆలాహలము అమృతము పుట్టాయి. ఈ రోజున శివుడు ఆలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు మన అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం కూడా ఉంది. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యంగా ఉపవాసము, జాగరణ, జపము, ధ్యానం చేస్తారు. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉంటారు. అప్పుడు మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరుతారు ఆ రాక్షసులు. అందుచేతనే ఆ రోజును వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజును వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారము విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుని సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి. ముర అనే రాక్షసుడి దురాఘాతాలు భరించలేక దేవతలు విష్ణువును శరణు వేడగా ఆయన వాళ్ళతో తలపడి వాళ్ళను సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరిక ఆశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ విష్ణువు విశ్రమిస్తున్నాడు అనుకొని ముర అక్కడికి వస్తాడు సంహరించడానికి. అప్పుడు విష్ణువు నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఆ ఉద్భవించిన శక్తి తన కంటి చూపుతో మురను కాల్చివేస్తుంది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్తాడు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పరిహరించాలని ఆ శక్తి కోరుతుంది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణు వరమిస్తాడు. అయితే వైకుంఠ ఏకాదశి రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడు. అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని కోరుకుంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనం అన్నం తింటే నిద్ర వస్తుంది కాబట్టి ఆ నిద్ర రాకుండా మనం భగవంతుని స్మరించాలి కాబట్టి అన్నం తినొద్దని చెప్తారు. ఉప్పు కారం తినొద్దని. సో రొట్టె, పాలు, పండ్లు, ఫలాలు తినొచ్చు. ఇది ఒక మెయిన్ కారణము. అంతేగాని మనం ఏదో మూఢనమ్మకం పెట్టుకోవద్దు.
అదేవిధంగా ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు అరిషడ్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థము. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒక రోజున భోజకం చేయక తరువాతి రోజు భోజనం చేయవలన జివ్వకు భోజనం రుచి తెలుస్తుంది. జివ్వాడ నాలుక. గీతోపదేశం జరిగిన రోజు కనుక భగవద్గీతను పారాయణం చేస్తారు. కొంతమంది పుస్తక దానం కూడా చేస్తారు. అదేవిధంగా విష్ణువు గురించి మనం చెప్పుకుంటే వైకుంఠ ఏకాదశి అనే పేరులో వైకుంఠ ఏకాదశి అనే రెండు పదాలు ఉన్నాయి. వైకుంఠ శబ్దము ఆకారాంత పుంలింగము. ఇది విష్ణువును, విష్ణువు ఉండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. చాక్షుష మన్వంతరంలో వికుంఠాన్ని ఆమె నుండి అవతరించినందున విష్ణువు వైకుంఠ వైకుంఠుడయ్యాడు. అదేగాక జీవులకు నియంత, జీవులకు సాక్షి, భూతముల స్వేచ్ఛా విహారాన్ని అణచివేసేవాడు అని అర్థం ఉంటాయి. ఈరోజు పూర్తిగా ఉపసిస్తారు కొంతమంది. తులసి తీర్థం తప్ప ఏది తీసుకోడు కొంతమంది. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు అంటారు పెద్దలు. ఈనాడు ఉపవాసం చేసేవారు పాప విముక్తులవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదము. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసం ఒక దివ్యాస్త్రము. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసము. అయితే ఉపవాసం అంటే ఏంటిదంటే భగవంతునికి దగ్గరగా ఉండటము. పూజ, జపము, ధ్యానము ఇవన్నీ మనకు తోడ్పడతాయి. అయితే ఇందు కొన్ని నియమాలు ఏంటంటే అసత్యం ఆడరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, చెడ్డ పనులు దుష్ట ఆలోచనలు చేయకూడదు. రాత్రి అంతా జాగరణ చేయాలంటే భగవంతుని జపించాలి. తర్వాత అన్నదానము చేయాలి. అయితే పూజ ఆడంబరంగా కాకుండా మనము ఖచ్చితంగా మన ఇది గోవిందనామ స్మరణం చేయాలి, గీతా పారాయణం చేయాలి, అదేవిధంగా విష్ణు సహస్రనామాన్ని చదవాలి. ఇవి ముఖ్యము, మెయిను. మన పూజ ఎంత ఆడంబరం చేసింది ముఖ్యం కాదు. పెద్దలైతే ఈ ఖచ్చితంగా ఇవి చదవాలని చెప్తారు. మరియు వెంకటేశ్వర స్వామి ఆలయాలను, విష్ణు ఆలయాలను దర్శించుకోవాలి. ఇంకో విధంగా చూసుకున్నట్లయితే మనము ఈ విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయమని శాస్త్ర నిర్ణయము. ప్రతి మానవ హృదయ గృహంలోనూ పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. నిహితం గుహాయం విభ్రాజతే. మానవుడే కాకుండా ప్రతి ప్రాణిలో కూడా పరమాత్మ ఉన్నాడు.
ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసం చేస్తూ భగవంతుడి నామాన్ని జపిస్తూ ఇంద్రియాలను నిగ్రహించి పూజ, జపము, ధ్యానం చేయడము. అయితే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, మనం ఈ ఇంద్రియాల ద్వారానే బయటికి చూస్తూ ఉంటాం కాబట్టి ఇవి అజ్ఞానానికి స్థానము. వీటి స్థానంలో మన జ్ఞానాన్ని తెచ్చుకోవాలి. ఈ మురాసురుడు అంటే ఇక్కడ అజ్ఞానము. వాడిని మనము ఈ భగవంతుడు నామం అనే జ్ఞాన కత్తితోటి సంవరించాలి. ఏకాదశి వ్రతాన్ని ఇష్టంగా ఆచరించిన వారు జ్ఞానవంతులు అవుతారు. అంటే మనము ఈ గీతా పారాయణము, విశ్వాసం పారాయణ చేస్తాం కదా, దాని అర్థాన్ని తెలుసుకుంటే మనం జ్ఞానవంతులు అవుతాము. శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు 21 రోజులు జరుగుతాయి. దీనిలో మొదటి భాగాన్ని పాగల్ పట్టు ఉదయం పూజ అని, రెండవ భాగాన్ని ఇరపట్టు రాత్రి పూజ అని పిలుస్తారు. విష్ణువు అవతారమైన రంగనాథ స్వామిని ఆ రోజు వజ్రాలతో చేసిన వస్త్రాల్ని అలంకరించి 1000 స్తంభాల ప్రాంగణంలోనికి వైకుంఠ ద్వారం గుండా తీసుకొని వచ్చి అక్కడ భక్తులకు దర్శనమిస్తారు. ఈ ద్వారం గుండా వెళ్ళిన భక్తులు వైకుంఠం చేరుకుంటారని భక్తుల నమ్మకము. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కూడా ఇదే మాదిరిగా కాకుండా ముందు దైవ దర్శనము, తదనంతరము వైకుంఠ ద్వార ప్రవేశానికి అనుమతిస్తారు. ఈ ఏకాదశికి ముందు రోజు అనగా దశమి నాటి రాత్రి ఏకాంత సేవ అనంతరము బంగారు వాకిలి మూసివేస్తారు. పిదప తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి నాడు సుప్రభాతము మొదలుకొని మరునాడు ద్వాదశి నాడు రాత్రి ఏకాంత సేవ వరకు శ్రీవారి గర్భాలయానికి ఆనుకొని ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ 2 రోజులు భక్తులు శ్రీవారి దర్శనం తర్వాత ముక్కోటి ప్రదక్షిణ మార్గంలో వెళ్తారు. ఆ విష్ణువు మనల్ని అనుగ్రహించాలని మనం కోరుకుంటూ మనము హాయిగా భగవద్గీత చదువుకుందాము, విశ్వాసనామ చదువుకుందాము, విష్ణువు గుళ్ళకు వెళ్దాము, శివ గుళ్ళకు వెళ్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.